జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేయబోతున్నాడు. కడప ఎంపీ అవినాష్ రెడ్డిని రాజీనామా చేయించి మళ్ళీ కడప ఎంపీగా జగన్మోహన్ రెడ్డి పోటీ చేసే ఆలోచనలో ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి పదకొండు స్థానాలకే పరిమితం చేస్తే జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదా రాలేదని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా కనీసం అసెంబ్లీకి కూడా రావటానికి కూడా ఇష్టపడటం లేదు. ఎందుకంటే ఇప్పుడున్న అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నీ కూడా పెద్ద తెర మీద వేసి చూపిస్తారు. మొత్తం ప్రపంచానికి తెలిసే ప్రమాదం ఉందని చెప్పి భయపడిపోయి పిరికోడులాగా అసెంబ్లీ నుంచి పారిపోయి ఇప్పుడు పులివెందులకి రాజీనామా చేసి కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాడు. పులివెందుల ప్రాంత ప్రజలు, కడప ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఎంపీగా ఓడించండి. కడప ప్రాంతంలో, కడప పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరిని నిలబెడితే వాళ్ళని గెలిపించండి. పులివెందుల ఎమ్మెల్యేగా బీటెక్ రవి గారిని గెలిపించండి. నాలుగు దశాబ్దాలుగా, ఐదు దశాబ్దాలుగా రాజశేఖర్ రెడ్డి కుటుంబం కడపకి ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఈ ఒక్కసారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా బీటెక్ రవి గారిని గెలిపించండి. ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఎవరిని నిలబెడితే వాళ్ళని గెలిపించండి. కడప పార్లమెంట్ని అభివృద్ధి చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు, తెలుగుదేశం పార్టీ ఎంపీ తీసుకుంటుంది, పులివెందుల ఎమ్మెల్యే బీటెక్ రవి గారు తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి పులివెందులకు రాజీనామా చేయగానే ఉప ఎన్నికలు వస్తాయి. అదేవిధంగా అవినాష్ రెడ్డి కడప ఎంపీ పార్లమెంట్కి రాజీనామా చేయగానే ఉప ఎన్నికలు వస్తాయి. ఈ కడప పార్లమెంట్లో అదేవిధంగా పులివెందులలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా కడప ప్రాంత ప్రజలు కూడా అదేవిధంగా తీర్పిస్తారని ఆశిస్తున్నా.